సో గైస్, గుడ్ మార్నింగ్ అండి. సో ఎలా ఉన్నారు మీరు అంతా? హై హోప్ మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, నిజంగా గుడ్ న్యూస్ అనుకోవాలండి. సో గుడ్ న్యూస్ అంటే తెలుగు వాళ్ళకే కాదు, మొత్తం ఇండియన్స్ అందరికీ గుడ్ న్యూస్ ఇది. సో ఎవరైతే యుద్ధంలోకి దిక్కకూడదో, ఎవరైతే యుద్ధంలోకి దిగితే వార్ వన్ సైడ్ అయిపోద్దో అటువంటి వ్యక్తే ఇప్పుడు రెస్పాండ్ అయ్యారండి. North Korea Kim. So North Korea Kim అంటే మామూలు విషయం కాదు. సో ఆయన అదొక రక అదొక రకమైన మనిషి, మామూలు మనిషి కాదు. అమెరికా లాంటి దేశాలకే వార్నింగ్ ఇచ్చిన మనిషి అనమాట. అమెరికా అంటే అగ్ర అగ్రదేశం. సో అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా. అమెరికా లాంటి దేశాలు కూడా దేశాలకే భయపడని కిమ్ గారు ఇప్పుడు సో చైనాకు వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ పాకిస్తాన్కి సపోర్ట్గా మీరుంటే కనుక మోడీ వెనకాల నేను ఉన్నాను, సో మోడీకి నరేంద్ర మోడీకి అండగా నేను ఉన్నానని చెప్పి కిమ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారండి. ఈ స్టేట్మెంట్తో ఇప్పుడు ఈరోజు జరగబోయే చర్చలు కొత్త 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 రంగులు పూసుకుంటాయి చర్చలు మరి. సో ఏం జరుగుతుందో చూద్దాం. కిమ్ గారు లైన్లో పడ్డారంటే మామూలు విషయం కాదండి. సో నరేంద్ర మోడీ గారు దేశ విదేశాలు తిరుగు తిరుగుతున్నారు, దేశ విదేశాలకి కష్టాలు ఉన్న దేశాలకి ఇండియా తరపు నుంచి సాయం చేస్తున్నారని చెప్పి చాలామంది విమర్శించారండి. సో ఎప్పుడు కూడా పది మందితోనూ పది దేశాలతోనూ ఫ్రెండ్షిప్ ఎందుకు మెయింటైన్ చేస్తారు అంటే ఇలాంటి కష్టకాలం వచ్చినప్పుడు నేను ఉన్నాను పక్కన ఉన్నానని చెప్పి భుజం తట్టి వాళ్ళు ఉంటారు. అదే పరిస్థితి ఇప్పుడు ఇండియాకి వచ్చిందండి. ఖత్తర్ చూడండి, ఏ దేశం కష్టాల్లో ఉన్నా సాయం చేస్తుంది. అదే ఖత్తర్ కష్టం వస్తే ఎన్ని దేశాలు ఎన్ని దేశాలు వచ్చి అడ్డంగా నిలబడతాయి. సో ఇదే లాజిక్ అండి. ఎందుకు ఇది ఇలాంటి సాయం పొందిన వాళ్ళు చండాలపు మనస్తత్వం వాళ్ళు కూడా ఉంటారు. అందులో తుర్కీ తుర్కీ చూడండి, లాస్ట్ టైం భూకంపం మీద వచ్చింది తుర్కీలో భారీగా. సో తుర్కీకి సంబంధించిన మెడికల్ మెడికల్ ఎయిడ్స్ కానీ నిత్యావసర వస్తువులు కానీ ప్రతిదీ కూడా మా ఇండియా వాళ్ళ నుంచి పంపించాం. సో కానీ చూడండి, ఈరోజు తుర్కీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది ఇండియాకి అగనెస్ట్గా. ఇండియాకి అగనెస్ట్గా పాకిస్తాన్కి ఈ గన్నలు, మిసైల్స్, వెసల్స్, వార్ వెసల్స్ అన్ని పంపిస్తుందండి. చూసారా, కొందరు మనస్తత్వం అంతేలేండి, కొందరు కొందరు అంతే, వాళ్ళ నాలుగు దేవుడే మార్చాలి, మనం ఏం చేయలేము. సో ఇప్పుడు మనకి వార్ అయితే వన్ సైడే, ఓ పక్కన మనకు రష్యా ఉంది, అగ్ర అత్యంత శక్తిమైన దేశం, మరి శక్తివంతమైన వ్యక్తి, ఆ మిసైల్స్ కన్నా శక్తివంతమైన వ్యక్తి కిమ్ గారు. కిమ్ గారు కూడా సో మోడీ వెనకాలనే ఉన్నానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారంట. మరి ఇంకా ఇండియన్స్ నిజంగా ఇది ఇండియన్స్ గుడ్ న్యూసే అనుకోవాలి. కిమ్ మామూలు లైన్లో దిగాడంటే మొత్తం అంతా ఒక రోజులో ఒక రోజులో మొత్తం స్మాష్ చేసేస్తాడు మొత్తం పాకిస్తాన్ అంతా ఒకే ఒక రోజు స్మాష్ అయిపోద్ది. కానీ యుద్ధం జరగకూడదండి. యుద్ధం జరిగితే మనం గెలుస్తామన్న మ్యాటర్ తర్వాత, కానీ నష్టం ఎక్కువ జరుగుతుంది, ప్రాణ నష్టం బాగా ఎక్కువ జరుగుతుందండి. దీనివల్ల మన ఎకానమీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇప్పుడే స్టేబుల్ అవుతున్న ఎకానమీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏంటో కానీ ఎటు చూసినా కూడా బ్యాడ్ న్యూస్లేనండి. భూకంపాలని, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం, ఈ ట్రంప్ టారిఫ్ల ద్వారా కానీ షేర్ మార్కెట్లు కొంచెం కుదిరయ్యాయి. ఇలాగ డిఫరెంట్ ఇప్పుడు యుద్ధాలు, యుక్రెయిన్ యుక్రెయిన్ పాకిస్తాన్ యుద్ధాలు. సో ఇప్పుడు ఇండియా ఆ యుద్ధం తిరిగి తిరిగి ఇండియా వైపు వచ్చేసింది. యుద్ధాలు జరగకూడదు, జరిగితే ప్రాణ నష్టం, ఎకానమీ నష్టం చాలా జరుగుతుంది. సో జరగకూడదని కోరుకుందాం మనందరం. సో గైస్, యుద్ధం జరిగినా కూడా భయపడిన అవసరం లేదు, మన వెనక కిమ్ ఉన్నాడు. సో ఇదండి సంగతి, ఇదొక గుడ్ న్యూస్ అనుకోవాలి. Okay, bye bye.